హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఒక మంచి మోటివేషనల్ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నేను వారానికి ఒకసారి నా kitchen counter top అంతా ఎలా నీట్గా క్లీన్ చేసుకుంటానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. డైలీ నార్మల్గా వంట అయిపోయిన తర్వాత విమ్ జెల్ని కొంచెం వాటర్లో కలిపేసి అది స్ప్రే చేసి నార్మల్గా తుడిచేస్తూ ఉంటాను. అది రోజు చేసే పని అయితే వారానికి ఒకసారి మాత్రం ఇలా డీప్ క్లీన్ చేసుకుంటాను. ఇలా వారానికి ఒకసారి డీప్ క్లీన్ చేసుకోవడం వల్ల రోజు టిష్యూ క్లాత్ పెట్టి తుడిచేసినా కానీ నా kitchen counter top చాలా నీట్గా ఉంటుంది, హైజెనిక్గా ఉంటుంది. ఇలా వీక్లీ వన్స్ డీప్ క్లీన్ చేసుకోవటం వలన, అలాగే రోజు కూడా వంటగది నీట్గా ఉంచుకోవటం వలన ఈ వింటర్ సీజన్లో వచ్చే ఫ్రూట్ ఫ్లైస్ అవి కూడా వంటగదిలోకి అస్సలు దరి చేరకుండా ఉంటాయన్నమాట. ఇక ఈ వీడియో అయితే ముందు మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ చూపిస్తూ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, చామంతి పువ్వులు చక్కగా విడిచాయి కదా. ఇంకా రోజు పువ్వులైతే పూజ కోసం కోస్తున్నాను. ఇంకా లక్షవారం వస్తుంది కదండి, మార్గశిర లక్షవారం. ఇంకా బుధవారం అయితే చాలా వరకు విడిచినవన్నీ కట్ చేసేస్తాను. ఇక ఆవేళ మా లక్కీకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి వాడికి బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేసి స్కూల్కి పంపించిన తర్వాత అప్పుడు ఈ cleaning స్టార్ట్ చేశాను అనమాట. ముందు వంట చేసిన గిన్నెల్లోంచి ఆ అన్నం కానీ కూరలు కానీ డిష్ అవుట్ చేసేసి మొత్తం గిన్నెలన్నీ కూడా ముందే క్లీన్ చేసి ఉంచేసుకున్నాను. వంటగదిలో గిన్నెలు క్లీన్ చేసే పని అయిపోయింది అనుకోండి, సగం పని అయిపోయినట్లే. ఇక క్లీన్ చేసిన గిన్నెలన్నీ కూడా గిన్నెల స్టాండ్లో వేసేసి బయట ఆరబెట్టేస్తాను. ఇక సిరామిక్వి అవి ఏమైనా ఉన్నాయంటే స్టాండ్లో మాత్రం వెయ్యనండి, కింద పడితే పగిలిపోతాయి కాబట్టి సేఫ్టీగా ఉండేటట్లు చూసుకుంటాను. ఇక గిన్నెలన్నీ బయట ఎండలో పెట్టేసిన తర్వాత ఇక కౌంటర్ టాప్ మనకి ఏమీ అడ్డం లేకుండా ఉంటుందండి, అప్పుడు క్లీన్ చేస్తానన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది టిష్యూ క్లాత్ అనమాట. డైలీ కూడా దీంతోనే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే దీంతో క్లీన్ చేసిన తర్వాత వాష్ చేసేసి ఆరేసేసామనుకోండి, పల్చగా ఉంటుంది కాబట్టి ఈజీగా డ్రై అయిపోతుంది. ఇక్కడ ఇది చూపించేది వైపర్ అండి, ఇది స్పాంజ్ వైపర్ అనమాట. ఇదైతే ఎప్పుడైనా ఇలాగా డీప్ క్లీన్ చేసేటప్పుడు యూజ్ చేసుకుంటున్నాను. ముందైతే ఈ స్పాంజ్ వైపర్నే డైలీ యూజ్ చేసేదాన్ని. కాకపోతే ఇది ఆరడానికి కొంచెం టైం పడుతుంది. నేను వంటగదిలో ఏ పని చేసినా ఏ చిన్న డస్ట్ పడిపోయినా కానీ ఆ వైపర్నే యూజ్ చేసేదాన్ని. కాకపోతే ప్రతిసారి పిండేసి ఆరేసినప్పుడు అది పూర్తిగా ఆరక కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉండేదన్నమాట. అందుకని రోజు సోప్తో అయితే వాష్ చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఈ టిష్యూ క్లాత్స్ వచ్చిన తర్వాత నా cleaning ప్రాసెస్ చాలా ఈజీ అయిపోయిందండి. అవి చాలా పల్చగా ఉంటాయి, క్లీన్ చేసేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం పిండేసి ఆరేసినా వెంటనే ఆరిపోతాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుందేమోనని షేర్ చేస్తున్నానండి. ఇక అయితే cleaning ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ముందు కొంచెం వాటర్ తీసుకొని అందులో లిక్విడ్ సోప్ ఏదైనా వేసేసి కలిపాను, అంతేనండి. ఆ వాటర్తోనే మొత్తం cleaning అంతా చేస్తానన్నమాట. ముందైతే కౌంటర్ టాప్ మీద ఉన్న ఒక్కొక్క పార్ట్ చేసుకుంటూ వెళ్తానండి. ఫస్ట్ మిక్సీ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. మిక్సీ వేసేటప్పుడు గ్రైండ్ చేసే ఐటమ్ మ్యాక్సిమం బయటికి రాకుండానే చూసుకుంటాను. ఒకవేళ బయటికి వచ్చి అలా మిక్సీ మీద కానీ పడిందనుకోండి, వెంటనే వైప్ చేసేస్తాను. కాబట్టి మిక్సీ ఇంత నీట్గా ఉంది.
ఇలాగా ఆ లిక్విడ్ సోప్ వాటర్ పెట్టి మ్యాక్సిమం మొత్తం నీట్గా తుడిచేసిన తర్వాత వైర్ కూడా నీట్గా తుడిచేస్తున్నాను. చూడండి, ఈ మిక్సీ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ డస్ట్ వెళ్ళి మనకు కనిపించకుండా అందులో ఇరుక్కుపోయినట్లు అయిపోతుందండి. వాటిని ఇలా టూత్ పిక్ పెట్టి తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయి. పై పైనే ఇలా రబ్ చేసినట్లుగా తీసేస్తే వస్తాయి, కానీ మరీ ఫోర్స్గా చేసామనుకోండి గీతలు పడిపోయినట్లు అయిపోతుంది. కాబట్టి పై పైనే ఇలాగ జస్ట్ తీసేస్తానంతే. అప్పుడు ఆ కార్నర్స్ కూడా నీట్గా ఉంటాయి. ఇక మిక్సీని అయితే క్లీన్ చేసేసానండి. ఇక వైర్ అంతా సెట్ చేసేసి ఇప్పుడు ఒక పొడిగా ఉండే క్లాత్ తీసుకుని వెంటనే తుడిచేస్తాను. దీనివల్ల ఏమవుతుందంటే దానిపైన ఉన్న చెమ్మ కూడా ఆరిపోతుంది. ఇలా డ్రై క్లాత్ పెట్టి తుడడం వల్ల అది ఆరేంత వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదండి. వెంట వెంటనే పని చకచకా అయిపోతుంది. ఇక అక్కడ పార్ట్ కూడా అంటే మిక్సీ ఎక్కడైతే ఉంటుందో ఆ పార్ట్ కూడా నీట్గా క్లీన్ చేసేసి మిక్సీ ప్లేస్లో మిక్సీని అరేంజ్ చేసేస్తాను. ఇక అక్కడున్న టైల్స్, నెక్స్ట్ స్విచ్ బోర్డ్సెస్ ఉంటాయి చూడండి, అవి కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. నేనైతే కౌంటర్ టాప్ని ఎప్పుడూ కూడా స్టెప్ బై స్టెప్ అంటే ఒక పార్ట్ అయిపోయిన తర్వాత ఇంకొక పార్ట్ అలాగా క్లీన్ చేసుకుంటూ ఎక్కడెక్కడ సర్దేసుకుంటూ క్లీన్ చేసేసుకుంటానండి. దానివల్ల తర్వాత ఎక్కువ పని అనిపించదు. ఇక మిక్సీ దగ్గర ఉన్న పార్ట్ మొత్తం క్లీన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మిక్సీని దాని ప్లేస్లో దాన్ని పెట్టేస్తాను. మిక్సీ పైన ఎప్పుడూ కూడా ఒక నాప్కిన్ ఇలా వేసేసి ఉంచుతాను. ఇక చూడండి, పక్కనే క్లీన్ చేసేసాను కదా. ఇక స్టవ్ పక్కనే ఉప్పు, కారం, టీ పొడి, పంచదార, అలాగే పిల్లలకు కలిపే హార్లిక్స్, ఆయిల్ అన్నీ కూడా చేతికి అందే విధంగా ఉంచుకుంటానన్నమాట. అవన్నీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, ఇవన్నీ పెట్టే ట్రే ఏదైతే ఉందో అది కొంచెం జిడ్డుగా ఉంది కాబట్టి సింక్లో వేసేసి క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు అవన్నీ అరేంజ్ చేస్తానన్నమాట. ఇక అక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని అంటే ఆ వైపర్తో తుడిచేసి పక్కకి పెట్టేస్తున్నాను. మొన్న చూపించాను చూడండి, వాటర్లో ప్లాంట్స్ వేశాను కదా, వాటికి చక్కగా రూట్స్ వస్తున్నాయి. వంటగదిలో కొంచెమైనా గ్రీనరీ యాడ్ చేసుకోవడం వలన మనం చేసే వంట కానీ మనం చేసే పని కానీ కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తామండి. ఎందుకంటే కళ్ళకు ప్రశాంతంగా ఉంటుంది ఆ గ్రీనరీ వలన. ఇక స్టవ్ పక్కన పార్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక చూడండి స్టవ్ దగ్గరికి వచ్చాను. ముందు ఆ పై స్టాండ్స్ అన్నీ తీసేసి సింక్లో వేసేసానండి. రోజు అయితే ఆ టిష్యూ క్లాత్తో క్లీన్ చేస్తాను, కానీ వారానికి ఒకసారి ఏమీ ఆలోచించకుండా స్క్రబ్బర్ పెట్టి మొత్తం రుద్ది పడేస్తాను. ఏదైనా ఎన్వి ఐటమ్ అది కానీ వండినప్పుడు పైకి తూలిపోయి గ్యాస్ స్టవ్ అంతా చికాగ్గా అనిపించింది అనుకోండి, ఇంకా క్లాత్ పెట్టి తుడవడం అది ఉండదండి, ఇలాగే స్క్రబ్బర్ పెట్టి తోమేస్తాను.
నీట్గా స్టవ్ కింద కానీ స్టవ్ పైన ఆ పక్కన ఆ వెనకాతలో ఉన్న టైల్స్ మొత్తం అన్నీ కూడా స్క్రబ్బర్తో నీట్గా లిక్విడ్ సోప్ పెట్టి తోమేస్తాను. తర్వాత ఇలాగా వైపర్తో మొత్తం వైప్ చేసేస్తానన్నమాట. కూరలు తాలింపు పెట్టేటప్పుడు, పోపు వేసేటప్పుడు బయటికి నూనె తోలిపోకుండా ఎప్పటికప్పుడు మనం మూత పెట్టేసామనుకోండి, బయటికి నూనె తోలిపోకుండా ఉంటుంది. అలాగే పాలు మరిగించేటప్పుడు, అన్నం ఉడికించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. నేనైతే పాలు మరిగించడానికి పాలు కుక్కర్ యూజ్ చేస్తాను కనుక పాలు మ్యాక్సిమం పొంగిపోయండి స్టవ్ మీద. ఇక వైపర్తో టూ టైమ్స్ క్లీన్ చేస్తానండి. ముందు ఆ సోప్ అంతా తీసేస్తాను, తర్వాత అదే వైపర్ను ఒకసారి వాటర్తో వాష్ చేసి మళ్ళీ క్లీన్ చేస్తాను. ఇక తర్వాత ఇలా డ్రై క్లాత్ పెట్టి వెంటనే తుడిచేస్తానండి. ఇక్కడ చూడండి, ఈ నాబ్స్కి ఆ కార్నర్స్లో జిడ్డు అది పేరుకుపోయి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగ టూత్ పిక్ పెట్టి క్లీన్ చేసేస్తాను. ఇలా వారానికి ఒకసారి చేసి మిగిలిన రోజుల్లో పై పైన తుడిచేసినా కానీ వంటగది అంతా అద్దంలాగా మెరిసిపోతుంది. ఇలాగా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడం వలన చూడడానికి చాలా హాయిగా అనిపిస్తుంది. అసలు ఏ జిడ్డు మరకలు లేకుండా కొత్తగా మెరిసిపోతుంది. వంటగదిని ఎప్పుడూ నీట్గా ఉంచుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. ఈ వింటర్ సీజన్లో వచ్చే ఫ్రూట్ ఫ్లైస్ గురించి మనం తప్పించుకోవాలంటే ఫుడ్ మీద ఎప్పటికప్పుడు మూతలు ఉంచాలి. మనం డిష్ అవుట్ చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మూతలు ఉండే బాక్సుల్లోకి తీసేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఫ్రూట్స్ ఏవైనా తెచ్చినా కానీ మ్యాక్సిమం వాటిని కవర్ చేసేసి ఉంచాలి. ఆ ఫ్రూట్స్ వల్లనే ఫ్రూట్ ఫ్లైస్ ఎక్కువైపోతాయండి. మెయిన్ వచ్చేసి బనానాస్కి ఎక్కువగా వచ్చేస్తాయి. మీకు ఫ్రూట్ ఫ్లైస్ బాధ ఎక్కువగా ఉందనుకోండి, ఆ ప్లేస్లో కొంచెం పచ్చకర్పూరం లేదంటే మామూలు కర్పూరం అన్నా చల్లండి. కానీ దేని మీద వాలకుండా కవర్ చేసి ఉంచండి. పాలు అవి అనుకోండి, పాలు పెరుగు ఇవన్నీ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం. ఒకవేళ బయటే ఉంచేటట్లయితే ముందు చెప్పాను కదండి, మ్యాక్సిమం క్యాప్ ఉన్న బాక్సెస్లోనే స్టోర్ చేసుకోవడానికి చూడండి. ఇంకా ఫ్రూట్ ఫ్లైస్ ఎక్కువ ఉన్నాయి అనిపించింది అనుకోండి, మీ ఇంట్లో మాస్కిటోస్ బ్యాట్ యూజ్ చేసి చూడండి. ఇక ఇటువైపు స్టవ్ పక్కనున్న పార్ట్ అంతా క్లీన్ చేసేసానండి. ఇక తర్వాత ఇలాగా వాటర్ ప్లాంట్స్లోని వాటర్ తీసేసి వాటర్ ఫిల్ చేసి పెడుతున్నాను. ఇలా వాటర్లో ప్లాంట్స్ పెంచామనుకోండి, ఒక ఫోర్ డేస్కి అలా వాటర్ చేంజ్ చేస్తే సరిపోతుంది. చూడండి, మొన్న చూపించాను కదా కొలోషియస్ వేసానా, చూడండి మొత్తం రూట్స్ అన్నీ ఎలా ఫామ్ అయ్యాయో. నేను వేసింది చిన్న కొమ్మ, పైన తుంచి చిన్న కొమ్మ వేసానంతే వాటికి ఈజీగా రూట్స్ డెవలప్ అయిపోయాయి. ఇక వాటర్ ఫిల్ చేసి పక్కన పెట్టేశానండి అవి. ఇక కిచెన్లో ఎప్పుడు యూజ్ చేసే చాక్స్ కానీ పీలర్స్ ఇలాంటివి డైలీ యూజ్ చేసేవి ఎప్పటికప్పుడు నీట్గా సోప్తో వాష్ చేసేసుకోవాలి. వాటిని రోజు ఏం క్లీన్ చేసేస్తాంలే అని చెప్పేసి అలా ఉంచేసామనుకోండి, కొన్ని రోజులకి జిడ్డు పట్టినట్లు అయిపోయి చూడ్డానికి కూడా చాలా చికాగ్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం స్టవ్ స్టాండ్స్ కానీ ఆ ట్రే కానీ మొత్తం కూడా సోప్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసాను. ఇక తర్వాత తుడవడానికి యూజ్ చేశాను చూడండి క్లాత్స్, అవి కూడా సోప్ పెట్టి నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎండలోకి తీసుకెళ్ళి పెట్టేస్తానండి.
ఇక షింక్ కానీ ఆ వెనకాతల ఉన్న టైల్స్, నెక్స్ట్ ఆ ట్యాప్స్ కూడా మొత్తం సోప్ పెట్టి నీట్గా క్లీన్ చేసేస్తాను. ట్యాప్స్ కూడా ఎప్పటికప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవడం వల్ల వాటర్ మార్క్స్ అవి ఉండకుండా నీట్గా కనిపిస్తాయి. ఇక నీళ్లు పోసి నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇలా చేస్తే ట్యాప్స్ పైన వాటర్ మార్క్స్ ఏమీ లేకుండా ఎప్పుడూ షైనీగా కనిపిస్తాయి. ఇక వైప్ చేసే వైపర్ని కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇక అక్కడ ఉన్నవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి ఎండలో అయితే ఆరబెట్టేస్తాను. అక్కడున్న స్క్రబ్బర్స్ క్లీన్ చేసే స్పాంజ్ వైపర్ని కానీ డైలీ సోప్తో క్లీన్ చేసి ఎండలో ఆరబెడతాను. వారానికి ఒకసారి మాత్రం వేడి నీళ్ళలో వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. స్టవ్ మీద కానీ కౌంటర్ టాప్ పైన కానీ ఏదైనా ఫుడ్ పార్టికల్స్, కాఫీ, టీ ఇలాంటివి పడ్డాయనుకోండి, వెంటనే ఆ టిష్యూ క్లాత్ పెట్టి నీట్గా వైప్ చేసేస్తాను. కాబట్టి వంటగదిలో యూజ్ చేసే నాప్కిన్స్ పెద్దగా పాడవ్వవు. ఇప్పుడు చూపించాను చూడండి టిష్యూ క్లాత్ అని చెప్పేసి, అది ఒక్క క్లాత్ తీసుకున్నామనుకోండి రఫ్ అండ్ టఫ్గా ఒక ఫైవ్ డేస్ వరకు వాడుకోవచ్చు. డైలీ మాత్రం సోప్ పెట్టి వాష్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇక మొత్తం కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను కదండి. ఇంకా ముగ్గు లేకుండా అయితే అస్సలు ఉంచను కదా. ఇంకా స్టవ్ కింద పైన మొత్తం ముగ్గులు పెట్టి ఎక్కడవక్కడ అరేంజ్ చేసేస్తాను. చూడండి ట్రే ఎండలో చక్కగా ఆరిపోయింది. ఒకసారి క్లాత్ పెట్టి కూడా తుడిచేసి అప్పుడు అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ డబ్బా అయిపోయిన వెంటనే ఆయిల్ డబ్బా కూడా క్లీన్ చేస్తానండి. అందుకే ఆయిల్ వేయలేదు, తర్వాత ఫిల్ చేస్తాను. ఆయిల్ డబ్బా కింద మాత్రం ఒక టిష్యూ క్లాత్ అయితే కంపల్సరీ ఉంచుతాను. టిష్యూ క్లాత్, పేపరు ఏదో ఒకటి ఉంచుతానండి. ఏదైనా ఆయిల్ అది కింద పడినా ఆ పేపర్ పైన ఉంటుంది, ఈజీగా తీసేసి పాడేయచ్చు. ఇక మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కడవక్కడ అరేంజ్ చేసేస్తున్నాను. మొత్తం kitchen counter top అంతా క్లీన్ చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుందండి. Okay my dear family members, నా cleaning మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేశారనుకోండి, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేనండి, ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. అలాగే ఈ cleaning మీకు ఎలా అనిపించిందో ఒక్క కామెంట్ చేయండి. మీరు చేసే లైక్స్, కామెంట్స్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Okay my dear family members, next మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching. మొత్తం క్లీన్ చేసిన తర్వాత నా kitchen counter top అయితే ఇలా ఉంది. ప్రతి మండే నేను ఇలాగే చేస్తానండి, ఎందుకంటే సండే ఎన్వి కంపల్సరీ ఉంటుంది కదా, మండే ఇలా క్లీన్ చేసుకుంటానన్నమాట.